వినుషారెడ్డి గారు, ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చ గడిచిన 10 ఏళ్లలో అటు గడిచిన 10 ఏళ్లలో అదే విషయం.
ఎవరు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. వాళ్ళంతా కేవలం బ్యాండ్ మేళం.
మస్తాన్ వలి గారు, మీరు రైజ్ చేసిన పాయింటే వినుషారెడ్డి గారు సమాధానం చెప్పాలి. గడిచిన 10 ఏళ్లలో గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో కావచ్చు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్నటువంటి ప్రభుత్వం కావచ్చు, ఈ రెండు ప్రభుత్వాల హయాంలో కూడా ఆంధ్రప్రదేశ్ గురించి పట్టించుకోకుండా ఇప్పుడు వచ్చి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి మాట్లాడితే ఏ రకంగా ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వాన్ని విశ్వసిస్తారు, ఎన్డీఏ కూటమిని ఆశీర్వదిస్తారు అన్నది మీ ప్రత్యర్థి పార్టీల ప్రశ్న. కేవలం కాంగ్రెస్ వైసీపీ మీద విమర్శ చేస్తే అయిపోతుందా?
మురళీకృష్ణ గారు, ముందుగా మీకు TV9 ప్రేక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు.
నమస్తే.
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి వచ్చిన మస్తాన్ వలి గారు మాట్లాడుతుంటే చాలా హాస్యాస్పదంగా ఉందండి. వాళ్ళు ఫస్ట్ మోడీ గారి భజన చేస్తున్నారు అనే వాక్యాలతో మొదలుపెట్టారు. అవును మస్తాన్ వలి గారు, ఎందుకంటే దేశంలోనే ఎక్కడా కాంగ్రెస్కి ఇప్పుడు ఉనికి లేదు. ఇప్పుడు మీరు బెంగాల్కి వెళ్ళారనుకోండి, మీ ఇండి కూటమిలో మీరు పొత్తులో ఉన్నామంటారు, కానీ మమతా బెనర్జీ గారు మీరు అసలు గౌరవించుకోవడం కాదు కదా, అక్కడికి వెళ్ళి మీ అధిర్ రంజన్ చౌదరి గారు, మస్తాన్ వలి గారు మీరు మాట్లాడండి, ఇక్కడ నేను వస్తాను, మీరు మాట్లాడినవి నేను చెప్తాను కదా, మీరు భజన అన్నదానికి నేను చెప్తున్నాను.
అమ్మా ఇక్కడ గురించి చెప్పండి, మీరు ఇక్కడ గురించి చెప్పండి అమ్మా, ఇక్కడ గురించి మాట్లాడండి. మీరు ఇక్కడ గురించి మాట్లాడిన తర్వాత దాని మీద వేరే డిబేట్ పెట్టుకుందాం. మీరు ఇక్కడ మాట్లాడండి, ఇక్కడే మాట్లాడండి. మా ఉనికి మీకు నీయత సర్టిఫికెట్.
మస్తాన్ వలి గారు ఒకరి మీద ఒకరు మాట్లాడుకుంటే డిబేట్ కాదు ఇది.
వారు అడిగింది దానికి, మురళీకృష్ణ గారు అడిగిన దాని గురించి చెప్పండి.
మీ ఉనికి నాకు తెలుసు, నేను మీరన్న మాటలకు వ్యాకరణించి చెప్తున్నా, నేను వస్తా, నేను చెప్తాను.
తెలుగు ప్రజలకు ఏం చేశారు చెప్పండి. మురళీకృష్ణ గారు అడిగింది కూడా అదే, తెలుగు ప్రజలకు ఏం చేశారో చెప్పండి.
కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉందంటే బెంగాల్లో పొత్తులో ఉన్న మమతా బెనర్జీ, అధిర్ రంజన్ చౌదరి కొట్లాడుకుంటారు.
అరే తాగునీటి కాదు, తెలుగు ప్రజలకు ఏం చెప్పారో చెప్పండి.
ఆమ్ ఆద్మీ పార్టీ పంజాబ్లో వాళ్ళకు ఎదురుగా నిలబెడుతుంది. ఇది వాళ్ళ పరిస్థితి.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడుకుందాం అన్నది మస్తాన్ వలి గారి మాట.
వాళ్ళకు సొంత పొత్తులో వాళ్ళకు వాళ్ళని పట్టించుకునే దిక్కు లేదు.
అరే
వినుషారెడ్డి గారు, డాక్టర్ వినుషారెడ్డి గారు,
ఎస్, నేను వస్తాను మురళి గారు, బట్
అమ్మా నా తల్లి, నీకు దండం పెట్టి
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి మాట్లాడుకుందాం,
స్టార్టింగ్ లో ప్రధానమంత్రి
చెబుతున్నా, తెలుగు
ఆంధ్రప్రదేశ్కి ఏం చేశారు అన్న విషయం గురించి
గారి గురించి చేసిన మాటలే నేను
ప్రజలకు ఏం పెట్టారు
మాట్లాడుకుందాం అన్నది
ఖండిస్తున్నాను.
చెప్పండి.
ఇప్పుడు నేను
మస్తాన్ వలి గారి మాట.
తెలుగు ప్రజలకు ఏం చేశారు చెప్పండి.
ఆంధ్రప్రదేశ్ గురించే నేను చెప్పబోతున్నాను.
మనం కేంద్రంలో వేరే డిబేట్ చేసుకుందాం, కేంద్రంలో వేరే డిబేట్ చేసుకుందాం.
ఆంధ్రప్రదేశ్ గురించే చెప్పబోతున్నాను మురళీకృష్ణ గారు. ఆంధ్రప్రదేశ్ మీరు చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తా. ఆంధ్ర ప్రజలకి తెలుగు ప్రజలకి ఏం చేశారు చెప్పండి.
ఆంధ్రప్రదేశ్కి భారతీయ జనతా పార్టీ గత 9 ఏళ్లలో చేసినంత అభివృద్ధి అంతకు ముందు 60 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి కన్నా ఎక్కువ మురళీకృష్ణ గారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మస్తాన్ వలి గారు దయచేసి ఒక్క నిమిషం.
మీరు ఏదైనా తీసుకోండి, మౌలిక రంగుల వసతుల్లో తీసుకోండి, మీకు సాగరమాల ప్రాజెక్ట్ ద్వారా 80,000 కోట్ల మేము ప్రాజెక్టులు చేసేసాము. దాంట్లో 20,000 కోట్ల ప్రాజెక్టులకు పైగా జరిగిపోయాయి, మిగిలినవి 19 చేయాలి. మీరు నేషనల్ హైవేస్ తీసుకుంటే 1,20,000 కోట్ల ప్రాజెక్ట్స్ మేము శాంక్షన్ చేశాము. ఈ 5 ఏళ్లలోనే 32,000 కోట్లు ప్రాజెక్ట్స్ అయ్యాయి.
రైట్, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి మాట్లాడదాం.
మేము ఎందుకు బాధపడుతున్నామంటే మేము మాట్లాడుతున్నాం ఇప్పుడు లక్ష
అంతకంటే ముందు ఒక సీరియస్ పొలిటికల్ ఎలిగేషన్ మోదీ వైపు నుంచి వచ్చింది. ఆ విషయంలో నందిగం సురేష్ గారు కూడా రియాక్ట్ అవ్వాలి.
ఏమండి కొంచెం మురళీకృష్ణ గారు ఆవిడకి కొంచెం ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడమండి
కాంగ్రెస్ పార్టీ నుంచి మస్తాన్ వలి గారు, ఒక్క నిమిషం, మస్తాన్ వలి గారు రియాక్ట్ అయ్యారు. మస్తాన్ వలి గారు ఒక్క నిమిషం ఆగండి.
మురళి
మేడం గారిని.
మస్తాన్ వలి గారు రియాక్ట్ అయ్యారు. ఆ విషయంలో నందిగం సురేష్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి రియాక్ట్ అవ్వాలి.
గారు నన్ను ఫినిష్ చేయనివ్వండి 2 నిమిషాలన్నా.
వారు రియాక్ట్ అయితే మళ్ళీ మీ దగ్గరికి వస్తాను.
మురళి గారు.